హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Suresh updates. A P రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు మన ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు అదిరిపోయే శుభవార్తనైతే తెలిపారు. రైతుల ఖాతాలలో కూడా ఈ పథకానికి సంబంధించి పదమూడు వేల ఐదు వందల రూపాయల చొప్పున డబ్బులు అనేది కూడా ఎటువంటి లంచం లేకుండా నేరుగా జిల్లాల వారీగా అయితే డబ్బులు అనేవి కూడా జమ అవుతున్నాయి. పూర్తి వివరాలు కూడా ఈ వీడియోలోకి వెళ్ళి మనం తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు స్మాల్ రిక్వెస్ట్, ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి, విద్యార్థులకు సంబంధించి, మహిళలకు సంబంధించి ఎప్పటికప్పుడు అప్డేట్ అనేది కూడా మన ఛానల్ ద్వారా వెంటనే తెలుసుకోవాలనుకుంటే వెంటనే కింద రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్పై క్లిక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా మన వీడియోని అయితే షేర్ చేయండి. వారు కూడా మరింత ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకోగలుగుతారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా వీడియోలోకైతే వెళ్ళిపోదాం. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు అనేక వర్షాల కారణంగా జూలై నెలలో అనేక వర్షాలు, అదేవిధంగా వరదల కారణంగా పంట నష్టపోయిన రైతులు ఎవరైతే ఉన్నారో ఆ యొక్క రైతులందరి ఖాతాలలో కూడా పదమూడు వేల ఐదు వందల రూపాయల చొప్పున ఇన్పుట్ సబ్సిడీ అనే పథకం ద్వారా రైతుల ఖాతాలలో డబ్బులు అనేది కూడా అందజేస్తున్నారు. అదేవిధంగా ఎవరైతే మీ యొక్క బ్యాంకు ఖాతాలకు ఆధార్ నెంబర్తో పాటు మొబైల్ నెంబర్ అప్డేట్ చేసుకుని మీరు వేసిన పంటలన్నీ కూడా ఈ క్రాప్ చేసుకుని, అలాగే నా నష్టపోయిన అంటే వరదల కారణంగా నష్టపోయినటువంటి రైతులు ఎవరైతే ఉన్నారో ఆ రైతుల యొక్క కా పంటలు, మీరు వేసిన పంటలన్నీ కూడా ఆన్లైన్లో కూడా రిజిస్ట్రేషన్ అయితే చేయించుకోమని చేయించుకోవాలని అయితే మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే తెలిపింది. వెంటనే కూడా మీరు ఆన్లైన్లో రిజిస్ట్రేషన్ అనేది కూడా చేసుకోండి. మీ యొక్క ఖాతాలలో కూడా ఈ డబ్బులు జమ అవడం జరుగుతుంది. అదేవిధంగా ఏ రైతుల డబ్బులు జమ చేస్తారంటే ఎవరైతే పంట నష్టపోయిన రైతులు ఎవరైతే ఉంటారో వారికి మాత్రమే డబ్బులు అనేది కూడా జమ అవడం జరుగుతుంది. ఇది అప్డేట్. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీకు తెలిసిన వాళ్ళకు కూడా మన వీడియోని షేర్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thank you for watching our video.